ఇంటిని చూసి ఇల్లాల్ని చూడమని పెద్దవాళ్ళు చెప్తుంటారు కదండి. ఇప్పుడు అలాంటి ఒక అద్భుతమైన ఇంటిని చూడబోతున్నాం. ఎంతో అందంగా కనిపిస్తున్న ఈ గులాబీ ఆర్టిఫిషియల్ కాదండి, నిజమైన గులాబీ. ఇంతకీ ఈ గులాబీ ఖరీదు ఎంత తెలిస్తే కళ్ళు తిరుగుతాయండి. ముప్పై వేల రూపాయలు పై మాటే. ఇంటికి వచ్చామా ఫర్నిచర్ షాప్కి వచ్చామా అన్నట్లుగా ఉంది కదండి. మూడంతస్తుల ఈ ఇంట్లో ప్రతి వస్తువు చాలా బాగుంటుందండి. దేవుడి గదిలో దేవీ దేవతల పటాలు, విగ్రహాలు పువ్వులతో ఎంత చక్కగా అలంకరించారో చూడండి. ఈ మూడు లైట్స్ ఉన్నవి ఇది భలే ఉంది కదండి. ఇలాంటిది ఇంకొకటి కూడా ఉంది కవల పిల్లల్లాగా. షిరిడి సాయిబాబా, గణేశుడి విగ్రహాలు. ఒకటో అంతస్తులోని నాలుగు బెడ్రూమ్స్లోని మాస్టర్ బెడ్రూమ్ ఇది. వంటగదిలో అన్ని జీవరాశుల ఆకలి తీర్చే అన్నపూర్ణాదేవి. ఈ రవ్వ లడ్డూలు చూస్తుంటే నోరూరుతుంది కదండి. ఈ రవ్వ లడ్డూల రెసిపీ కూడాను ఈ వీడియోలోనే ఉందండి. ఈ కూర ఏమై ఉంటుందో కనిపెట్టండి. ఇంట్లోనే కాకుండా బయట గార్డెన్ కూడాను ఎంతో అద్భుతంగా ఉంటుందండి. Qatar దేశంలోని ఇళ్ళు ఎలా ఉంటాయని ఫ్రెండ్స్ చాలామంది అడుగుతున్నారండి. మా ఫ్రెండ్ నీరజ ధీరేంద్ర గారి ఇళ్ళైతే చాలా బాగుంటుందండి. ఎంత చక్కగా సర్దుకుంటారో. చాలా చాలా బాగుండే ఈ వీడియోకి ముందుగా లైక్ చేసి మీ వాళ్ళకి షేర్ చేయగలరు. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి ప్లీజ్. ఇప్పుడు ఈ పొడుగైన గేటుని తెరిచి లోపలికి వెళ్దాం. ఇక్కడ గేట్లు, బౌండరీ వాల్స్ అయితే చాలా ఎత్తుగా ఉంటాయి. ఇది ఒక మూడంతస్తుల ఇల్లు, triplex house. లోపలికి రాగానే పూల మొక్కల నిన్ను పువ్వులతో మరి మనకు ఆహ్వానం పలుకుతున్నట్లుగా తలలూపుతున్నాయి. కుడివైపు కార్ షెడ్ ఉంటుందండి. రెండు కార్లు ఉన్నాయి. ఒక కారులో ధీరేంద్ర గారు ఆఫీస్కి వెళ్లారు. ఇక్కడ Qatar దేశంలోని ఇళ్ళన్నీ సాధారణంగా ఈ రంగులోనే ఉంటాయండి. చాలా ఎక్కువగా లైట్ క్రీమ్ కలర్లో ఉంటాయి, లేదంటే లేత పసుపు రంగులో ఉంటాయి. అంతేకాని ఇంకా వేరే రంగులైతే మాత్రం చాలా చాలా తక్కువ ఉంటాయి. మన భారతీయ సంస్కృతిలో భాగం మన తెలుగువారి అలవాటైన ముగ్గులు. ఇంటి ముందు చక్కగా ముగ్గులు పెట్టారు.
అప్పట్లో పేడకల్లాపి చల్లి మరీ ముగ్గులు పెట్టేవారు. కానీ ఇప్పుడు పట్టణాల్లో అవన్నీ కుదరవు కదా.
కొందరైతే జేగురు రాసి కూడాను దానిపై ముగ్గులు పెడతారు. ఎంత చక్కగా ముగ్గులున్నాయి కదండి. అలాగే గడపకు పసుపు కుంకుమ బొట్లు పెట్టారు. ఇక ప్రధాన ద్వారం మెయిన్ డోర్ తీసుకుని రాగానే ఒక పెద్ద కార్పెట్ వేశారు. ఎదురుగా మెట్లు కనిపిస్తున్నాయి. ఒకసారి ఇల్లంతా చూసే ముందు అసలు వీళ్ళు ఈ ఇంట్లోకి రాకముందు ఎలా ఉండేదో ఒకసారి చూద్దాం. అంటే ఇంత పెద్ద ఇంట్లో ఎక్కడెక్కడ ఏ ఏ వస్తువులు పెడితే ఎంత అందంగా ఉంటుందని ఆలోచించి మరిన్ను ఎంత చక్కగా అమర్చారో చూస్తారని ఖాళీగా ఉన్న ఇల్లు వీడియో కూడా యాడ్ చేశానండి. ఇక మెయిన్ డోర్ నుంచి ఎడం వైపు వచ్చేసరికి ఇదిగోండి ఈ సోఫాలన్నీ వేశారు. లెదర్ సోఫాలు ఇవన్నీ.
ఇదిగోండి, ఇందాక ఆ ముప్పై వేల రూపాయల రోజ్ ఫ్లవర్ ఇక్కడే ఉందండి. ఇంతకీ ఇది ఇంత ఖరీదు ఎందుకు అంటే ఇది ఫర్ ఎవర్ రోజ్, అంటే పది సంవత్సరాలైనను చెక్కు చెదరకుండా అలాగే ఉంటుందట. అంటే గులాబీ పువ్వులకు కొన్ని స్పెషల్ కెమికల్స్ను అప్లై చేయటం వల్ల అది ఎప్పటికీ వాడిపోకుండా ఉంటుంది. ఇదిగోండి ఫర్ ఎవర్ రోజ్, కొంచెం పెద్ద సైజు ఉంది కాబట్టి పదిహేను వందల ఖతరీ రియాల్స్, చిన్న సైజు అయితే ఐదు వందల ఖతరీ రియాల్స్ కూడా ఉంటాయి. ఒక ఖతరీ రియాల్ ఇరవై రూపాయల పైనే ఉంది. Doha ఫెస్టివల్ సిటీ అనే షాపింగ్ మాల్లో ఈ ఫర్ ఎవర్ రోజెస్ దొరుకుతాయి. ఇక కలర్ఫుల్గా కనిపిస్తున్న ఈ లైట్స్ హ్యాంగింగ్స్ అయితే ఇక్కడ Qatar దేశంలోని సూక్ అనే ఒక ప్రదేశం ఉందండి, అక్కడ కొన్నారట. ఈ కొమ్ములు లాంటివి అయితే జార్జియా దేశంకి వెళ్ళినప్పుడు అక్కడ కొన్నారట. అంటే వేర్వేరు దేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ కనిపించే అందమైన వస్తువులను కొని సేకరించడం అంటే నీరజ గారికి ఇష్టం. అందుకే వీళ్ళింట్లో చాలా దేశాలకు సంబంధించిన వస్తువులైతే కనిపిస్తాయి. ముఖ్యంగా అమెరికా వస్తువులైతే ఎక్కువగా ఉంటాయి. ముందు ముందు వేరే దేశాల వస్తువులను కూడా చూద్దాం. ఈ కర్టెన్స్ రెడీమేడ్వి కాదు, కుట్టించారు. ఇక్కడ టైలర్స్ అయితే మన తెలుగు వాళ్ళు కూడా ఉన్నారండి. ఎన్నో సంవత్సరాల నుండి వచ్చి ఇక్కడ టైలరింగ్ చేస్తున్నారు. ఇదైతే అమెరికాలో కొన్నారట. అదిగోండి ఆ మూడు లాంతర్ల తాలూకా కవలపిల్ల అయితే ఇక్కడ ఉంది. ఈ షో పీసులు అయితే గుండ్రంగా ఉన్నది మెక్సికో దేశం నుండి, ఆ ముందునున్నది అమెరికా దేశం నుండి తీసుకొచ్చారట. దగ్గర నుండి చూస్తుంటే ఇవి కలర్ఫుల్గా చాలా బాగున్నాయి కదండి. రాత్రిపూట అయితే ఇంకా సూపర్గా ఉంటాయి. ఇక్కడ గల్ఫ్ దేశాల్లో అయితే ఇలాంటివి దొరుకుతుంటాయి. ఇప్పుడు మనకు ఇండియాలో కూడా చాలా అంటే చాలా వస్తువులు దొరుకుతున్నాయి కదండి. అందులోనూ అమెజాన్ పుణ్యమా అని వేరే రాష్ట్రాల్లోని వేరే దేశాల వస్తువులు కూడా దొరుకుతున్నాయి. ఇవి హ్యాండ్మేడ్ చైనా వస్తువులు. నిజానికి నీరజ గారి ఇంట్లోనే అండి ఎన్ని వస్తువులు ఉన్నాయంటే ఇంకొకటి ప్రతిదీ డీటెయిల్డ్గా అడిగితే మనకి కనీసం గంటన్నర రెండు గంటల వీడియో అవుతుంది. ఇంత ఖరీదైన వస్తువులు బోల్డన్ని ఉన్నాయి, సో ఇల్లు ఆటోమేటిక్గా అందంగా ఉంటుంది అని అనుకుంటున్నారా? మన ఇంట్లో బోల్డన్ని వస్తువులు ఉన్నాయా, ఖరీదైన వస్తువులు ఉన్నాయా అన్నది పాయింట్ కాదు కదండి. ఉన్న వస్తువుల్ని అందంగా చక్కగా శుభ్రంగా ఎక్కడవక్కడ అమర్చుకుంటే ఇల్లంతా ఎంతో ప్రశాంతంగా అందంగా కనిపిస్తుంది. అది ఎంత చిన్న ఇల్లైనా కానీ చాలా ప్లెజెంట్గా మనసుకు ఆహ్లాదంగా ఉంటుంది కదా. ఇండోర్ ప్లాంట్స్ ఇక్కడ పెట్టుకున్నారండి ఇటువైపు అయితే. మనీ ప్లాంట్స్ అవన్నీ ఉన్నాయి. ఇంకా మిగతా ప్లాంట్స్ పేర్లు ఏమైనా మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక్కడ బాబా ఫోటోకి అలాగే గణపతి విగ్రహాలకు పెట్టిన పువ్వుల నిన్ను స్మైలీ అనే ఒక షాప్లో కొన్నారు. స్మైలీ అనే ఆ షాప్లో పువ్వులు, తాజా కూరలు, ఆకుకూరలు, స్నాక్స్ లాంటివి దొరుకుతుంటాయి. సింగపూర్ నుండి తెచ్చిన విగ్రహాలు ఈ రెండును. ఇప్పుడు ప్రధాన ద్వారానికి కుడివైపు చూస్తే ఇక్కడ కూడా సోఫాలు ఉన్నాయి, డైనింగ్ టేబుల్ ఉంది, కబోర్డ్ ఉంది. వీటిని ఇప్పుడు డీటెయిల్గా చూసుకుంటూ వెళ్దాం. ఇక్కడ Qatar దేశంలో ఇళ్ళు ఎలా ఉంటాయో చూపించమని కొందరు సబ్స్క్రైబర్స్ అడిగారండి.
ముందుగా నీరజ్ గారి ఇల్లు చూపిద్దామని అనుకుని నీరజ్ గారిని అడిగితే ఓకే అన్నారు. అందుకని నేను సింధు కలిసి వచ్చాము ఇక్కడికి వీడియో తీయటానికని. మేము ఉంటున్న కాలనీలోనే నీరజ్ గారు కూడా ఉండేవారు. కానీ ఇప్పుడు అక్కడి నుంచి పావుగంట దూరంలో ఉన్న ఈ కొత్త ఇంటికి మారిపోయారు.
ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడులో ఈ ఇంటికి వచ్చారు.
అంటే వీడియో తీస్తున్నాం కాబట్టి ఇంత అందంగా సర్దుకున్నారా అని అలా కాదండి, ఎప్పుడు వీళ్ళ ఇల్లు అయితే నీట్గా ఉంటుంది. వీళ్ళకు ఒక్కడే అబ్బాయి ప్రణీత్, అమెరికాలో ఉద్యోగం చేస్తున్నాడు. ఇక్కడ ఒక టీవీ ఉంది, అలాగే పై అంతస్తులో కూడాను ఇంకో టీవీ ఉందండి. ఇటువైపు కూడాను ఇండోర్ ప్లాంట్స్ కొన్ని ఉన్నాయి. ఆ చివరినున్న మొక్క అయితే నేను ఆర్టిఫిషియల్ ఏమో అనుకున్నాను కానండి, నిజమైనదే. అన్నీ నిజమైన మొక్కలు.
కార్బన్ డైఆక్సైడ్ను తీసుకుని ఆక్సిజన్ను రిలీజ్ చేస్తుంటే కదా.
టీవీ పక్కన రెండు వైపులా ఉన్న ఈ కబోర్డ్స్లో సామాన్లు అయితే మాత్రం భలే ఉన్నాయండి. వేరు వేరు దేశాల నుండి తీసుకొచ్చిన బొమ్మలన్నీ ఇందులో ఉన్నాయండి. చిన్న జీపు మీద వాచ్ ఉంది చూసారా? ఇప్పటి వరకు ఇల్లంతా చూస్తున్నారు కదండి, ఇల్లంతా చాలా శుభ్రంగా ఎక్కడవక్కడ అమర్చున్నాయి కదా. క్లీనర్లు వచ్చి చేస్తున్నారేమో అనుకుంటున్నారా? కాదండి, నీరజ్ గారే అంతన్ను శుభ్రం చేసుకుంటారట. నిజంగా చాలా గ్రేట్ కదండి. వీడియో అంతా చూసిన తర్వాత చివరిలో అయితే మాత్రం ఖచ్చితంగా అంటారండి, నీరజ్ గారు మీరు చాలా గ్రేట్ అని. ఇన్ని రకాల బొమ్మలను కలెక్ట్ చేయాలంటే భార్యాభర్తలు ఇద్దరికున్నూ ఆసక్తి అనేది ఉండాలి కదండి. మగవాళ్ళకి ఎక్కడో షాపుల్లోనో ఏదైనా ఊరెళ్ళినప్పుడు మంచి బొమ్మలు కనిపించి ఇంటికి తీసుకొస్తే ఇవన్నీ ఎవరు తెమ్మన్నారు, ఎవరు వీటికి చాకరీ చేస్తారని ఆడవాళ్ళు అన్నారనుకోండి, నెక్స్ట్ టైం నుండి తీసుకురారు. అలాగే ఆడవాళ్ళు ఎక్కడైనా జాతరకో సంతకో పుణ్యక్షేత్రాలకో యాత్రలకో లేదంటే వేరే రాష్ట్రాల్లో దేశాలకో వెళ్ళినప్పుడు అక్కడ ఏవైనా వస్తువులు చూసి ఏవండి కొందామని అనేసరికి మగవాళ్ళు ఇప్పుడేం వద్దు పదా ఇంటికని అన్నారనుకోండి, ఇదంతా వింటుంటే మా ఇంట్లో కూడా ఇలాంటి పరిస్థితే అని కొందరు అనుకోవచ్చు కదా. అందుకే అంటున్నానండి, భార్యాభర్తలు ఇద్దరికున్నూ ఇలాంటి వస్తువులు కొనాలి, ఇల్లంతటినీ అలంకరించుకోవాలని ఆసక్తి ఉంటే భలేగా ఉంటుంది కదా. గణేశుడి విగ్రహాలంటే నీరజ గారికి ఇష్టమట. అలాగే ఇక్కడ ముగ్గురు అమ్మవార్లు కూడా ఉన్నారు, ఏనుగు బొమ్మలు కూడా ఉన్నాయి, వెన్న తింటున్న చిన్ని కృష్ణుడు, సాయిబాబా, ఈ విగ్రహాలన్నీ ఉన్నాయి. అలాగే వీణ కూడా ఉంది. ఆ లోపల ఫోటో ఫ్రేమ్ కనిపిస్తుంది కదండి, అందులో ఇసుక పోసి ఉంటుంది. దాన్ని మనం ఎలా తిప్పినా కానీ మళ్ళీ అదే డిజైన్కి వచ్చేస్తుంది. టీవీ రిమోట్స్, ఏసీ రిమోట్లు అటు ఇటు పడేయకుండా చక్కగా ఇందులో పెట్టారు. ఇక్కడ పెద్ద ఫ్లవర్ వేజ్లో నీళ్లు పోసి ఫ్లవర్స్ పెట్టి మధ్యలో క్యాండిల్స్ పెట్టారు. ఈ వీడియో చూస్తుంటే ఏవైనా పండగలప్పుడు మీకు కూడాను ఎలా డెకరేట్ చేసుకోవాలని ఒక ఐడియా వస్తుంది కదా. డైనింగ్ టేబుల్ ఏరియా అంతను ఇలా ఉంటుంది, షాండ్లియర్స్ పైన. ఇక్కడ Qatar దేశంలోని ఫర్నిచర్ షాపుల్లో అయితే రెండు కుర్చీల నుండి పన్నెండు కుర్చీల వరకు ఉన్న డైనింగ్ టేబుల్స్ పెద్ద పెద్దవి కూడా దొరుకుతుంటాయి. ఇక్కడ కార్నర్లో ఉన్న వాటర్ ఫౌంటైన్ చూద్దాం.
ఇల్లు శుభ్రంగా ఉంచడం అనేది ఆడవాళ్ళది ఒక్కటే బాధ్యత కాదు కదండి. ఇంట్లో భర్త, పిల్లలు, ఇంట్లో పెద్దవాళ్ళు అందరూ ఎక్కడ తీసిన వస్తువులు అక్కడ వెంటనే పెట్టేస్తుంటే బాగుంటుంది. అంతేగాని తీసిన వస్తువులని ఎక్కడ పడితే అక్కడ విసిరేసి తర్వాత అమ్మ సర్దుకుంటుందిలే అని కొందరు నిర్లక్ష్యంగా ఉంటారు. ఇప్పుడు ఆడవాళ్ళు ఉద్యోగాలు, వ్యాపారాలు చేస్తున్నారు, వాళ్ళకు కూడా టైం సరిపోదు కదా. అందుకే ఇంట్లో వాళ్ళందరూ ఎక్కడ తీసింది అక్కడ పెట్టేయాలి అనే బేసిక్ రూల్ అయితే పెట్టుకోవాలి. డైనింగ్ టేబుల్ ఏరియాలో ఉన్న కబ్బోర్డ్లోని వస్తువులన్నీనండి. ఇక్కడ హోమ్ సెంటర్ అలాగే అన్సార్ గ్యాలరీ అనే షాపుల్లోనైతే వస్తువులు అయితే చాలా బాగుంటాయండి. చాలా వస్తువులనైతే అక్కడ కొన్నారు.
ఈ గాజు వస్తువులు, పింగాణి వస్తువులు అయితే చూడటానికి చాలా బాగుంటాయి, కానీ జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకోవాలి. లేదంటే ఇంకా ఏమాత్రం చేయి జారినా ఇంకా ముక్కలైపోతాయి. మళ్ళీ అదంతాను క్లీన్ చేసుకోవడం అంటే పెద్ద తలనొప్పి కదా. గోల్డ్ కలర్లోని ఈ స్పూన్స్ని అన్సార్ గ్యాలరీ షాప్లో కొన్నారు. కబోర్డ్కి ఇంకొక వైపు ఇది ఒక స్టాండింగ్ ల్యాంప్. అలాగే ఎరుపు బంగారు రంగులున్న ఈ టీ పాట్ని బహ్రెయిన్ దేశంలో కొన్నారట. మొత్తానికి మూడు అంతస్తుల ఈ ఇంట్లోనైతే కింద అంతస్తులోని హాళ్ళు చూసాము,
డైనింగ్ టేబుల్ ఏరియా కూడా చూసాం. ఇప్పుడు ఇంకొక అసలైన గది వంటగది, మన మహిళల సామ్రాజ్యం. ఇంటికే మనం మహారాణులమైనప్పుడు అన్ని గదులు మనవే, అంత పని మనదే కదా. వంటగదిలో ఒక గిన్నెలో బియ్యం పోసి అన్నపూర్ణాదేవి విగ్రహం పెట్టి దాని ముందు దీపం వెలిగించారు. భూమి మీద సమస్త జీవరాశులకు కడుపు నిండా ఆహారం దొరకాలని మనస్ఫూర్తిగా వేడుకుందాం అమ్మని. చిన్న రైస్ కుక్కర్ ఇది. పెద్ద రైస్ కుక్కర్లు అయితే ఇంకా లోపల కబోర్డ్స్లో ఉన్నాయి. ఇక్కడైతే సోంపు, కలర్ఫుల్ సోంపు ఇవన్నీ ఇక్కడ పెట్టారు. ఇక్కడ చాలామంది ఇళ్లలోని స్టవ్ ఎలా ఉంటుందో చూడండి. మొత్తం ఐదు బర్నర్లు ఉన్నాయి. ఇక్కడ వీళ్ళదైతే ఇది గ్యాస్ స్టవ్ వాడుతున్నారు. పైన స్టవ్ ఉంటుంది, కిందనైతే ఓవెన్ ఉంది. కింద లెఫ్ట్ సైడ్ ఉన్నది ఓవెన్. ఇందులో కేక్స్ అవి చేసుకోవచ్చు, కేక్స్, పిజ్జాలు లాంటివి. ఇక్కడ గ్యాస్ సిలిండర్ అయితే ఈ రంగులో ఉంటుందండి. ఇక్కడున్న ఈ బౌల్స్లోనైతే కారం, పసుపు, తులసి పొడి, వేప పొడి ఇలాంటివన్నీ పెట్టారు. ఇత్తడి పోపులు పెట్టే, ఈ మధ్య ఇత్తడితో చేసిన వస్తువుల్ని వాడుతున్నారు కదండి. ఓల్డ్ is gold కదా. మా కాలనీలో అయితే ఎలక్ట్రిక్ స్టవ్లే వాడుతుంటాము. ఇక్కడ గ్యాస్ స్టవ్ వాడకూడదు. కానీ Qatar దేశంలోని చాలా ప్రదేశాల్లోని గ్యాస్ స్టవ్లు వాడుతుంటారు. ఇక్కడ సింక్లో అయితే ఒక్క సామాను కూడా లేదండి, చెంచా కూడా లేదు. ఎందుకంటే ఎప్పటి సామాన్లప్పుడు ఇక్కడ డిష్ వాషర్ ఉంటుంది, అందులో పెట్టేస్తుంటారు తోమడానికంటూ. మరీ పెద్ద సామాన్లు అయితే ఎప్పటికప్పుడు తోమేసి వెంటనే తుడిచేసి కబ్బోర్డ్లో పెట్టేస్తున్నారు. అందుకని ఇక్కడ ఒక్క సామాను కూడా బయటకు కనిపించడం లేదు. ఈ వంటగదంతా చూసిన తర్వాత మీకు ఒకటి అనిపిస్తుందండి, అవును ఇంతకీ గిన్నెల బుట్ట ఎక్కడుందని.
తోమిన వెంటనే తుడిచేసి వెంటనే కబోర్డ్లో పెట్టేస్తారు కాబట్టి బయటికి సామాన్లు ఏవి కనిపించవు. ఇది వాటర్ డిస్పెన్సర్, పంతొమ్మిది లీటర్ల వాటర్ బాటిల్స్ ఇవి. ఈ వాటర్ డిస్పెన్సర్లో వేడి నీళ్ళు వస్తాయి, అలాగే చన్నీళ్ళు కూడా వస్తాయి. శీతాకాలం అయితే ఈ వేడి నీళ్ళు తాగడానికి చాలా హాయిగా ఉంటుందండి. ప్రతిసారి గ్యాస్ స్టవ్ మీద వేడి చేసుకోని అవసరం లేదు. ఈ వాటర్ బాటిల్స్ అయితే డోర్ డెలివరీ ఉంటుందండి. వారానికి ఒకసారి వచ్చి ఖాళీ బాటిల్ తీసుకెళ్ళి కొత్త బాటిల్స్ పెడుతుంటారు. ఇప్పుడు పెరట్లోకి వెళ్ళి చూద్దాం. Qatar దేశంలోని ఇళ్లలోని పెరడు అనేది ఎలా ఉంటుందో అని చూద్దాం. పెద్ద వాటర్ ట్యాంక్ ఇది. ఇక్కడే తమలపాకు మొక్క వేశారు. మామూలుగా అయితే ఇక్కడ తమలపాకు మొక్కలు అయితే అంతగా కనిపించవండి. ఇక్కడైతే చుక్కకూర, పుదీనా, వామాకు వంటివన్నీ ఇక్కడ పాట్స్లో వేశారు. అలా తాజాగా ఆకుకూరలను తెంపి కూరల్లో కానీ పప్పుల్లో కానీ వేసుకుంటే ఎంత బాగుంటుంది కదండి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడాను. ఇంటి ముందు ఎక్కడన్నూ ఖాళీగా మట్టి స్థలం ఏం లేదు అని అనుకోకుండాను ఇలా పాట్స్లో పెంచుకుంటే బాగుంటుంది కదా. ఇక్కడ ఇళ్లల్లో కానీ ఆఫీసుల్లో కానీ ఈవెన్ కారుల్లో బస్సుల్లో ఎక్కడైనా కానీ ఈ ఫైర్ ఎక్స్టింగ్విషర్ అయితే ఉంటుందండి. ఇదిగోండి ఇక్కడ పౌడర్ అని రాసింది కదా. ఫైర్స్ వచ్చేటప్పుడు ఇది వెంటనే యూజ్ చేయాలి. అలాగే ఫైర్ బ్లాంకెట్. కానీ ఎక్కడా కూడాను ఇలాంటి వాటిని ఉపయోగించే అవసరం రాకుండా ఉండాలని కోరుకుందాం. వంటగదిని ఆనుకొని ఇక్కడ రెండు వాష్ బేసిన్స్ ఉన్నాయి. అటువైపు అయితే ఒక వాష్రూమ్ ఉంది. ఈ క్యాండిల్ హోల్డర్స్ని అయితే అమెరికా నుండి తీసుకొచ్చారట. సెంటెడ్ క్యాండిల్స్ కూడా దొరుకుతున్నాయి కదండి. వాటిని వెలిగిస్తే ఇల్లంతను మంచి వాసనలు అయితే వస్తుంటాయి కదా. ముందు తెల్లగా, తర్వాత రంగురంగుల్లోని దొరికిన కొవ్వొత్తులు, కేవలం కరెంటు పోయినప్పుడు వాడిన కొవ్వొత్తులు ఇప్పుడు ఇలాగా రకరకాల షేపుల్లో అయితే తయారు చేసి ఇంటి అలంకరణలో అయితే ఉపయోగిస్తున్నారు.
దీపావళి పండుగప్పుడు ఏదైనా ప్రత్యేక సందర్భాల్లోని ఈ క్యాండిల్స్ను వెలిగిస్తున్నారు. ఇక వంటగది కూడా చూసిన తర్వాత మెట్ల వైపు వెళ్దాం పదండి. ఇక్కడ ఒక పెద్ద ఇండోర్ ప్లాంట్ పెట్టారు. ఈ మెట్ల కింద అయితే ఎక్స్ట్రా ప్లాస్టిక్ కుర్చీలు అవన్నీ ఉన్నాయి. ఇటువైపు ఒక గట్టులా ఉంది కదండి. ఈ గట్టు మీద కూడాను కొన్ని వస్తువులన్నీ పెట్టారు. ఇక్కడ Qatar దేశంలో ప్రతి ఇల్లు ఇంత పెద్దగా ఉండదు, అలాగే ఇన్ని వస్తువులు కూడా ఉండవు. ఒక్కో కుటుంబం అవసరాన్ని బట్టి, ఆర్థిక స్థితి బట్టి అద్దెకు తీసుకుంటారు. కిందనైతే బెడ్రూమ్స్ లేవు కదండి, కానీ ఫస్ట్ ఫ్లోర్లోని నాలుగు బెడ్రూమ్స్ ఉన్నాయి. అలాగే మొత్తం ఇంటికంతటికును ఆరు బాత్రూమ్స్ ఉన్నాయి. కానీ ప్రతిరోజును ఇలా మూడు అంతస్తులు మెట్లు ఎక్కి దిగుతుంటే మంచి ఎక్సర్సైజ్ అవుతుంది కదండి. మోకాళ్ళ నొప్పులుంటే మాత్రం చాలా కష్టం. ఆపసోపాలు పడి ఎక్కి దిగుతుండాలి. ఇక్కడ నాలుగు బెడ్రూమ్స్లో ఒక బెడ్రూమ్లో పూజ గదిగా మార్చేశారు. కింద గచ్చైతే వుడెన్ ఫ్లోర్లా అనిపిస్తుంది కదండి, కానీ ఇవి టైల్స్. నీరజ్ గారు ఎక్కువగా పూజలను చేస్తూ ఉంటారు.
పూజకు కావాల్సిన సామాన్లు ఈ కబ్బోర్డ్లో ఉంటాయి. ఎక్కువ బెడ్రూమ్లు ఉన్నప్పుడు ఇలా ఒక గదిని పూర్తిగా పూజ గదికనే ఉంచేస్తారండి ఇక్కడ. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. కిందన కర్టన్స్ ఏ కలర్లో ఉన్నాయో పైన ఇల్లంతను మొత్తం అదే కలర్లో కర్టన్స్ పెట్టారు. ఇక్కడ చాలా ఇళ్లలో పైన సీలింగ్ ఫ్యాన్ ఉండదండి, ఏసీలు ఉంటాయి. కావాలనుకుంటే టేబుల్ ఫ్యాన్స్ కూడాను పెట్టుకోవచ్చు. ఇక్కడ ఈ బెడ్రూమ్లో టీవీ ఉంది. కిందన పనంతా అయిన తర్వాత ఇక్కడికి వచ్చి కాసేపు అలా రిలాక్స్ అవుతారట. డ్రెస్సింగ్ టేబుల్ ఏమో ఇక్కడ పెట్టుకున్నారు. ఇక్కడ మంచం, డ్రెస్సింగ్ టేబుల్, కబ్బోర్డ్ ఒకటే సెట్ లాగా అమ్ముతారండి. మాస్టర్ బెడ్రూమ్లోని అటాచ్డ్ బాత్రూమ్ ఇది. ఇక్కడ గోడలకైతే కబ్బోర్డ్స్ లేవు కాబట్టి వేరేగా కబ్బోర్డ్స్ కొనుక్కొని ఇక్కడ పెట్టుకున్నారు. నీరజ్ గారి చీరలు కూడాను చాలా బాగుంటాయి. ఈ మొదటి అంతస్తులోని నాలుగు బెడ్రూమ్స్లో ఒకటి మాస్టర్ బెడ్రూమ్ కింద, ఒకటి గెస్ట్ బెడ్రూమ్ కింద, ఒకటి పూజ గది కింద, ఇంకొకటేమో స్టడీ రూమ్ కింద వాడుతున్నారు. బట్టలు ఇస్త్రీ చేసుకోవడానికంటూ ఇక్కడ ఒక ఐరన్ బాక్సు, ఐరన్ స్టాండ్ ఇక్కడ పెట్టుకున్నారు. ఇప్పుడు స్టడీ రూమ్లోకి వెళ్ళి చూద్దాం పదండి. ఇక్కడ ల్యాప్టాప్ అలాగే ప్రింటర్ కూడాను ఈ గదిలోనే ఉంటుంది. కుర్చీ అయితే చాలా బాగుంది కదండి. ల్యాప్టాప్ కానీ మొబైల్ కానీ మన బెడ్రూమ్లోకి తీసుకెళ్ళి అలా చూస్తూ నిద్ర పోగొట్టుకునే బదులు ఇలా వేరేగా ఒక దగ్గర ఉంచుకొని కాసేపు చూసిన తర్వాత ఇంక నిద్ర వచ్చాక హాయిగా మంచం మీద బజ్జుంటే మంచిది కదా. వివిధ పోటీల్లో వచ్చిన ట్రోఫీలు, అలాగే Qatar గ్యాస్లో పదిహేను సంవత్సరాలు కంప్లీట్ అయిన తర్వాత, ఇరవై సంవత్సరాలు పూర్తయిన తర్వాత వచ్చిన ట్రోఫీస్. ధీరేంద్ర గారికి పుస్తకాలు చదవడం అంటే చాలా ఇష్టమట. అందుకని ఇక్కడ ఒక పర్సనల్ లైబ్రరీని కూడాను ఏర్పాటు చేసుకున్నారు. నీరజ్ గారిని ఇప్పటి వరకు చూడలేదు, కేవలం ఇల్లే చూస్తున్నాం అనుకుంటే ఇక్కడ ఫోటో ఆల్బమ్ పైన వాళ్ళ ఫ్యామిలీ ఫోటో ఉంది చూసారా. ఇంతకు ముందు నేను అప్లోడ్ చేసిన ఒక వీడియోలో అయితే నీరజ్ గారు గ్రీన్ డ్రెస్ లో ఉంటారు. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్ బాక్స్ లో పెడతాను, తప్పకుండా చూడండి. ఇలా బాల్కనీ నుండి చూస్తే ఇదిగోండి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఇళ్ళన్నీ కనిపిస్తున్నాయి. ఇప్పుడు పై అంతస్తుకు వెళ్దాం పదండి.
ఇక్కడ Qatar దేశంలో బట్టల్ని బయట ఆరబెట్టకూడదు, అందుకని ప్రతి వాళ్ళ ఇంట్లోనూ స్టాండ్స్ ఉంటాయి. ఆ బట్టల స్టాండ్ పైనే బట్టల్ని ఆరబెట్టాలి, అంతేగాని ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు బయట. ఈ గది అయితే నీరజ్ గారి వాళ్ళ అబ్బాయి ప్రణీత్ గది. మంచానికి రెండు వైపులా టేబుల్ ల్యాంప్స్ పెట్టారు. ఇటువైపు కబ్బోర్డ్ మీద అయితే చిన్న చిన్న కారు బొమ్మలు అవన్నీ ఉన్నాయి. పిల్లలు ఎంత పెద్దవాళ్ళైనా తల్లిదండ్రులకు ఎప్పుడూ చిన్నపిల్లల్లా ముద్దుగా బుజ్జిగా కనిపిస్తుంటారు కదా. ఇదేమో ఒక పెద్ద నిలువుటద్దం. ఇప్పుడు ఇంకొక బెడ్రూమ్లో ఏమున్నాయో చూద్దాం. ఎక్సర్సైజ్ కోసమని ఇక్కడ రెండు మిషన్స్ని ఇక్కడ పెట్టుకున్నారు. ఇదేమో పెద్ద వాషింగ్ మెషిన్. ఎప్పుడైనా నన్ను ఇండియాకి మళ్ళీ వచ్చేటప్పుడు పనికొస్తుందని ఇంత పెద్దది కొనుక్కున్నారట. ఇక్కడ ఒక బాల్కనీకి వెళ్ళడానికంటూ ఒక తలుపు ఉంది. అది తీసి బయటికి వస్తే మొత్తం ఈ వ్యూ అంతా చూడండి ఎంత బాగుంది కదా. వేసవికాలం సాయంత్రం పూట ఇక్కడ కూర్చుంటే భలే హాయిగా ఉంటుంది కదా.
కొన్ని ఇళ్ళు అయితే ఒకటే బెడ్రూమ్ ఉంటుంది, కొన్ని అయితే రెండు బెడ్రూమ్లు, మూడు బెడ్రూమ్లు ఉంటాయి.
ఇక్కడ ఇల్లు కట్టాలనుకుంటే మాత్రం చాలా త్వరగా కట్టేస్తారండి. సిమెంట్ బ్రిక్స్ వాడుతుంటారు కాబట్టి చాలా త్వరగా గోడలు అయిపోతాయి. ఆ తర్వాత ప్లాస్టింగ్స్ కలర్స్ వేసేస్తే ఇంకా మొత్తం ఇల్లంతా రెడీ అయిపోతుంది. ఈ ఇంటి మొత్తానికైతే కరెంటు బిల్లు అలాగే వాటర్ బిల్లు కలిపి వస్తుందట. వేసవికాలం అయితే తొమ్మిది వందలు ఖతరీ రియాల్స్, అలాగే శీతాకాలం అయితే మూడు వందల నుండి నాలుగు వందల ఖతరీ రియాల్స్ బిల్లు వస్తుందట. మొత్తానికి ఇల్లంతను మొత్తం చూసేసరికి మంచి ఎక్సర్సైజ్ అయిపోయిందండి. మెట్లు కూడా మూడు అంతస్తుల మెట్లు ఎక్కి దిగేసరికి. ఇంత పెద్ద ఇంటిని అంతా శుభ్రం చేసుకోవడం అయితే నీరజ్ గారు ఒక్కరే చేసుకుంటారటండి, పని వాళ్ళను పెట్టుకోలేదు. ఇక్కడ Qatar దేశంలో కొందరైతే పని వాళ్ళను తెచ్చి ఇంట్లోనే ఉంచుతారు, కొందరైతే వారంకి ఒకసారి పిలిచి ఇల్లంతా క్లీనింగ్ చేయించుకుంటారు. అలా ఇంటి ముందు ఏ ఏ మొక్కలున్నాయో ఒకసారి అలా చూసొద్దాం పదండి. కాగడామల్లి మొక్క, రామబాణం, గులాబీ మొక్కలు, మందార మొక్కలు, మరువం, అదే మొరమని అంటాం కదండి, కనకాంబరాల్లో కలిపి కడతారు కదా. చిన్న చిన్న ఆకులతో భలే మంచి సువాసన వస్తుంటాయి కదా. ఇక్కడ ఈ గులాబీలు చూడండి, మంచి రంగులతో భలేగా ఉన్నాయి కదా. ఒకటి లైట్ కలర్లోను ఒకటి డార్క్ కలర్లోని పక్క పక్కన భలేగా ఉన్నాయి. మల్లె మొక్కలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఎండాకాలం వచ్చినప్పుడు మల్లె మొగ్గలు వస్తాయి బాగా. డిసెంబర్ లాంటి ఈ ఫ్లవర్స్ కూడా ఉన్నాయి చూడండి. బచ్చలాకుంది, వంకాయ మొక్కలు ఉన్నాయి. ఇక రవ్వ లడ్డు నీరజ్ గారు తన స్టైల్లో ఎలా తయారు చేస్తారో చూద్దాం. మూడు కప్పులు రవ్వ సెమోలినా తీసుకున్నారు. గ్యాస్ స్టవ్ ఆన్ చేస్తున్నారు. మూడు కప్పుల బొంబాయి రవ్వకు మూడు కప్పుల పంచదార తీసుకుంటున్నారు. లూలు హైపర్ మార్కెట్లో కొన్న పంచదార ఇది. ఇదేమో ఇండియా నుంచి తెచ్చిన నెయ్యి, మంచి వాసన అయితే వస్తుంది. ముందుగా నెయ్యిలో రవ్వ వేసి వేపుతున్నారు. ఈలోగా జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, కుంకుమ పువ్వు ఇవన్నీ ఒక ప్లేట్లో పెట్టుకుని రెడీగా పెట్టుకున్నారు. రవ్వ లడ్డులో కొబ్బరి అయితే వేయటం లేదండి, అలాగే పాలు కూడాను వేయకుండాను చేస్తున్నారు. ఇదేమో సీసాలా ఉన్నది యాలకుల పొడి.
రవ్వ మంచి వాసన వచ్చేంత వరకును సన్నటి మంటపై పెట్టి వేయించాలి. తర్వాత ఒక పళ్ళెంలో దీన్ని వేసుకుని తర్వాత మళ్ళీ కళాయిలో కొద్దిగా నెయ్యి వేసుకొని ఇందాక కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ కొంచెం కొంచెం వేసుకొని వేయించుకోవాలి. కిస్మిస్లు మాత్రం చివరిలో వేసుకోవాలి, అవి త్వరగా రంగు వచ్చేస్తాయి కదా. కుంకుమ పువ్వునైతే ఇందాక వేయించి పెట్టుకున్న రవ్వలో వేస్తున్నారు. అలాగే ఎలాచీ పౌడర్ని కూడా వేస్తున్నారు, యాలకుల పొడిని. పాటలు కానీ ఏదైనా మనకు నచ్చిన స్పీచ్లు కానీ ఏమైనా పెట్టుకుని అలా పనులు చేసుకుంటే త్వరగా చేసేసుకోగలం కదా. నూకలోని డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా కలిసేలా కలిపి చల్లగా అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. పంచదార కూడాను మూడు కప్పులు వేస్తున్నారు. మరీ ఎక్కువగా పలుకుగా ఉందని మిక్సీలో ఒకసారి వేసి తిప్పేశారు. పంచదార కూడాను మొత్తం అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. పాలు వేయటం లేదని అన్నాను కదండి, అందుకని ఇక్కడ నెస్లే క్రీమ్ వాడుతున్నారు. ఈ క్రీమ్ వేయటం వల్ల రవ్వ లడ్డులు గట్టిపడిపోకుండా మృదువుగా ఉంటాయి. అనగా అనగా రాగం అతిశయిల్లు చుండు, తినగ తినగ వేము తీయగనుండు అన్నట్లుగా, అంటే ఏ పనైనా ప్రాక్టీస్ చేస్తుంటే త్వరగా వచ్చేస్తుంది, చక్కగా చేయగలం కదండి. అలాగే నీరజ గారు కూడాను చకచకా చేసేస్తున్నారు. మొత్తం అంతను బాగా కలిసిన తర్వాత ఇంకా గుండ్రంగా ఉండలు చుడుతున్నారు. నేను కూడాను రవ్వ లడ్డూలు చుట్టాను. ఒక డబ్బా క్రీమ్కి మొత్తం ఈ బైండింగ్ అంతా సరిపోయింది, గుండ్రంగా ఉండలు వచ్చేసాయి. ఇంకో డబ్బా క్రీమ్ ఉండిపోయింది కాబట్టి మళ్ళీ మూడు కప్పుల నూకను వేయించి మళ్ళీ రవ్వ లడ్డూలు తయారు చేశారు. చాలా సులభంగా ఈ పద్ధతిలో రవ్వ లడ్డూలు తయారు చేసుకోవచ్చండి. ఇంతకీ రవ్వ లడ్డూలు మీకు ఇష్టమేనండి? స్వీట్స్లో ఏ స్వీట్ అంటే ఇష్టం? మిరియాలను బ్యాటరీతో పనిచేసే మిషన్లో ఇలా వేసి క్రష్ చేస్తే చూడండి, ఇంకా పౌడర్లా పడిపోతుంది. కబోర్డ్స్ అని మూసే ఉన్నాయి, ఒకటి కూడా తెరచలేవు అనుకుంటున్నారు కదండి. ఇదిగోండి, ఇలా ఓపెన్ చేస్తే లోపల <laughs> సీసాలన్నీ ఉన్నాయి. ఇందాక ఇత్తడి పోపులు పెట్టి చూసాం కదండి, మధ్యాహ్నం భోజనంలో కానీ కూర తయారు చేస్తున్నారు. ఈ వంకాయలైతే ఇంటి ముందు చూసాం కదండి, వంగ మొక్కలు, వాటి నుండే ఫ్రెష్గా అలా కట్ చేసి తెచ్చి వేశారు. వంకాయ, బంగాళదుంప, టమాటా ఈ కూర కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. ఈ కూరలో వేసిన కారం హైదరాబాద్లోని వెల్లంకి అనే స్వీట్ షాప్లో కొన్నారట. ఇదేమో పెసరపప్పు వేశారు తోటకూరలో. తోటకూర కూడాను ఇంట్లోదేనండి, చక్కగా అప్పటికప్పుడు కట్ చేసి తెచ్చారు. కొబ్బరి కూర వేస్తున్నారు. ఆకుకూరలు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇక ఇల్లంతా చూసాము, వంటలు కూడా చూసాము. ఇక బయటకు వచ్చేసిన తర్వాత అంటే బౌండరీ వాళ్ళ ముందు కూడాను మొక్కలు వేశారు. బంతిపూలు ఎంత చక్కగా వచ్చాయో. నందివర్ధనాలు కూడా ఉన్నాయి, మందారాలు ఉన్నాయి. ఈ వీడియో తీయడం తాలూకా ముఖ్య ఉద్దేశం ఏమిటంటేనండి, మనకున్న ఎన్ని వస్తువులైనను శుభ్రంగా అందంగా అమర్చుకుంటే ఇల్లంతా చాలా అందంగా కనిపిస్తుందని. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన madhavi muchatlu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయగలరు. కొత్త వీడియో నేను అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియోస్ను లైక్ చేసి మీ వాళ్ళకు షేర్ చేయగలరు. మీరందరూ ఎప్పుడూ బాగుండాలి.